లీవ్స్ని చూస్తే ఏమనిపిస్తుందండి, ఇవన్నీ money plant leaves. ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర. ఇవన్నీ దేనికి ఇలా చూపిస్తున్నాను అని అంటే, ఎప్పుడు నాకు ఈ మనీ ప్లాంట్స్ మీద వీడియో చేయాలని అనిపించలేదు. అయితే రీసెంట్గా ఒక వర్క్ ప్లేస్లో ఏంటంటే ఒక మేడం అడిగారు నన్ను, ఇలా నేను గార్డెన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నానండి, సో మీ ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే ఇవ్వండి అని చెప్పి. సో అప్పుడు ఇవన్నీ కట్ చేసి నేను ఇలా వాటర్లో వేసాను అనమాట ఒక ఫిఫ్టీన్ మినిట్స్. అప్పుడు అనిపించింది ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కదా, ఒక వీడియో చేద్దామని. సో ఆవిడ ఏంటంటే జర్నీ చేసి వెళ్ళాలన్నమాట ఈవినింగ్, కొంచెం డిస్టెన్స్ నుంచి వచ్చారు ఆవిడ, ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్. సో అప్పటికి పాడవకూడదని చెప్పి నేనైతే మరి మార్నింగే తీసుకెళ్ళి ఇవ్వాలి కదండి ఆవిడకి. సో నైన్ థర్టీకి వెళ్ళేటప్పుడు ఏం చేశానంటే దీన్ని వెట్ పేపర్స్, అదే మన టిష్యూ పేపర్స్ ఉంటాయి కదండి, ఆ టిష్యూ పేపర్స్ని నీటిలో తడిపి వీటికి రౌండ్ చేసి వాటన్నింటినీ మళ్ళీ డిస్పోజబుల్ గ్లాస్లో పెట్టి ఆ తర్వాత కొన్ని టిష్యూస్ని వెట్ చేసి పెట్టాను అనమాట. సో ఆవిడకి ఇచ్చాను. ఎవరైనా అలా గార్డెన్ స్టార్ట్ చేస్తారంటే హ్యాపీ కదండి. సో ఆవిడ కనిపించిందంట అలా వాళ్ళ ఇంట్లో కొంచెం ప్లేస్ ఏముండదు, నెక్స్ట్ ఎండ తగిలే ప్లేస్ కూడా చాలా తక్కువ, సో అందుకని నేను ఇలా మనీ ప్లాంట్ పెంచాలనుకుంటున్నాను అన్నారు ఆవిడ. సో అలా ఇచ్చాను అనమాట. నా దగ్గర ఎన్ని కలెక్షన్స్ అంటే నాకు తెలిసిన దగ్గర నుంచి మా ఇంట్లో మనీ ప్లాంట్ ఉందండి. మా చిన్నప్పుడైతే మా అన్నయ్య మన బల్బులు ఉంటాయి కదండి, ఎలక్ట్రిక్ బల్బులు, ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు అది. అప్పుడు ఆ ఫిలమెంట్ అది మాడిపోయిన తర్వాత బల్బు పైన ఉన్న దాన్ని తీసి దానికి హ్యాంగ్ చేయడానికి తీగ లాంటిది అరేంజ్ చేసి దాంట్లో మనీ ప్లాంట్ పెట్టి మన గుమ్మానికి అటు ఇటు పెట్టుకునేవాళ్ళం మేము అలా బల్బులు. అలా నాకు చిన్నప్పటి నుంచి అంటే ఐడియా ఉంది, మనీ ప్లాంట్ ఎప్పటి నుంచో ఉంది మా ఇంట్లో. అయితే ఇప్పుడు నేను పెంచిన ప్లేస్లో ఏంటంటే చాలా ఎక్కువ అయిపోయింది. కొన్ని రీజన్స్తో ఏంటంటే వాటిని కట్ చేసే అదే కట్ చేయాల్సి వచ్చింది అన్నమాట, అంటే కంపల్సరీ తీసేయాల్సి వచ్చింది. సో అందుకని ఇప్పుడైతే నేను ఓన్లీ కుండీలోనే ఉంచుతున్నాను. యాక్చువల్గా అయితే దానికి మనం ప్రూనింగ్ చేయకుండా చక్కగా పెరిగేలా చేస్తాం. అయితే మాకున్న పరిస్థితిని బట్టి పాపం దానికి కూడా నేను క్రాఫ్ట్ చేసేస్తున్నాను, అలా కటింగ్ చేసినట్టు చేసేస్తున్నాను అనమాట. ఇవి చాలా మోడల్స్ ఉంటాయండి, కొన్నింటి నేమ్స్ అయితే తెలుసు నాకు, కొన్నింటికి నేమ్స్ కూడా తెలీదు. మామూలుగా పోతస్ అనే అంటారు కదా మనీ ప్లాంట్ని, ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయంటండి, బట్ నేమ్ కూడా తెలియదు నాకు, కానీ కలెక్షన్ అయితే ఉంది. సార్ డెఫినెట్గా ఈచ్ ప్లాంట్ నేమ్ తెలుసుకొని చెప్తాను. నా దగ్గర ఉన్న వెరైటీస్లో ఏంటంటే పెరల్ అని, జెస్సికా, తర్వాత గ్లాడర్, మార్బల్, తర్వాత snow waves, golden golden pothos, ఇలా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. సో ఇన్ని వెరైటీస్లో ఏంటంటే నేను సో ఇన్ని వెరైటీస్లో ఏంటంటే వీటన్నింటినీ నేను అలా క్యారీ చేస్తూనే ఉన్నాను. సో అడిగిన వాళ్ళకి ఇస్తూ అలా. దీని మెయింటెనెన్స్ అయితే ఏముండదండి, చాలా ఈజీ పెంచడం. నేనైతే మట్టిలోనే పెట్టాను, వాటర్లో పెట్టలేదు ఇవన్నీ. ఎంత ఈజీ మెయింటెనెన్స్ అంటే వీటికి ఒక టూ త్రీ డేస్ వాటర్ పోయకపోయినా ఏమీ అవ్వదు. ఎందుకంటే ఎయిర్ రూట్స్ ఉంటాయి కదండి వీటికి, మనీ ప్లాంట్కి. సో అందుకని అవి సర్వైవ్ అయిపోతాయి. సో అలా ఈ మా మేడంకి మనీ ప్లాంట్ ఇవ్వడం వల్ల ఈ వీడియో చేశాను అనమాట అది. సో ఈ మనీ ప్లాంట్ అయితే మాత్రం చూసిన ప్రతిసారి నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ ఆకులన్నీ స్ప్రే చేస్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు, కొంచెం బ్రైట్గా కనిపించడానికి. సో అలా ఏంటంటే ఇన్ని వెరైటీస్ ఉన్నాయని మీకు చూపించాను. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా వీటి నేమ్స్ తెలుసుకుని అయితే చెప్తాను. వీడియో చూసేవాళ్ళు ఎవరికైనా నేమ్స్ తెలిస్తే చెప్పండి, నేను తెలుసుకుంటాను. ఇదైతే భలే ఉంటుందండి, తమలపాకులో ఉంటుంది. దీన్ని ఏదో హార్ట్ ఏదో సంథింగ్ అంటారు ఈ మనీ ప్లాంట్, మర్చిపోయిన పేరు. తమలపాకులానే ఉంటుందండి అది. ఒకటైతే క్రీపర్లా ఎదగదు, అది చాలా చిన్నగా అలానే పక్కకి అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో అలా ఇన్ని మనీ ప్లాంట్స్ ఉన్నాయండి. సమ్మర్లో ఏంటంటే వీటిని కొంచెం షేడీగా ఉండే ప్లేస్లో పెడతాను. ఇవి చూడండి, కటింగ్స్ ఏదో ఎవరో కావాలని కట్ చేసినట్టు ఆ హోల్స్ ఇటు సిక్స్ ఇటు సిక్స్ ఉంటాయండి హోల్స్ లీఫ్కి. అదే స్మాల్ లీఫ్కి అయితే త్రీ త్రీ ఉంటాయి. సో ఇలా ఇంకా కొబ్బరి చెట్టు దగ్గర చాలా పెద్దగా పెరిగింది ఉంది మనీ ప్లాంట్. అదేమో వీడియో తీయడానికి అవ్వలేదు నాకు. ఇదిగోండి తమలపాకులో ఉంటుంది, అది చాలా బాగుంటుంది. టూ సెన్సిటివ్ మాట అండి అది. సో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఉన్నట్టున్నాయండి, అంత బాగా కౌంట్ చేయలేదు నేను. సో నెక్స్ట్ టైం డెఫినెట్గా వీటి నేమ్స్ తెలుసుకొని చెప్తాను. మీలో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా నాకు ఆ నేమ్స్ పెట్టండి. వీటికి మంత్లీ ఒకసారి ఏంటంటే బటర్ మిల్క్ని బాగా పలచగా చేసి పోస్తాను ఈ మొక్కలకి. ఆ తర్వాత అన్ని మొక్కలకి ఇచ్చినట్టు కొంచెం కొంచెం ఒక గుప్పుడు గుప్పుడు కంపోస్ట్ వేస్తాను అంతే. ఈ బ్లాక్ది కూడా నన్ను భలే ఉంటుంది. సో ఇది మా ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ కలెక్షన్ అండి. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వీడియో తీశాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.